డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు అవ్వగానే చేసినటువంటి మొట్టమొదటి పనుల్లో అత్యంత ప్రముఖమైనటువంటి పని సిక్స్త్ జనరేషన్కి సంబంధించినటువంటి F forty seven fighter జెట్ల గురించి అయితే ఒక మీటింగ్ ఏర్పాటు చేశాడు. ఈ మీటింగు శ్వేత సౌధంలో ఏర్పాటు చేశాడు. అమెరికా డిఫెన్స్కి సంబంధించినటువంటి ముఖ్య అధికారులందరూ కూడా ఈ మీటింగ్కి అయితే హాజరయ్యారు. ఆ హాజరైన తర్వాత వీళ్ళు మీటింగ్లో ఉన్న మధ్యలో జుకర్బర్గ్ వచ్చాడు. మెటా అధినేత జుకర్బర్గ్ సడన్ ఎంట్రీ ఇచ్చాడు. ఈ సడన్ ఎంట్రీ ఇవ్వడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారట. అధికారులందరూ కూడా, ఈయన ఎలా వచ్చాడు, రావడానికి కారణం ఏంటి, అసలు సెక్యూరిటీ ఏం చేస్తుంది, దీన్ని భద్రతా వైఫల్యంగా చూడాలంటూ అధికారులందరూ కూడా అసహనం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ శ్వేత సౌధానికి సంబంధించినటువంటి ఒక అధికారి మాత్రం ఇదంతా ఒట్టి అబద్ధం, జుకర్బర్గ్ వచ్చిన మాట వాస్తవమే, ఆయన్ని అధ్యక్షుడే రమ్మన్నారు, మీటింగ్ అయిపోయిన తర్వాత ఆయన్ని కలుస్తామన్నారు, అలాగే మీటింగ్ అయిపోయిన తర్వాత ఆయనతో కూడా మాట్లాడి ఆయన్ని తర్వాత పంపించేశారు అంటూ దీన్ని అయితే కవర్ చేయడానికి ప్రయత్నం చేశాడు ఈ వైట్ హౌస్ అధికారి. ఇందులో ఏం జరిగిందో మనకు తెలియదు. రెండు వేల ఇరవై ఒకటిలో మాత్రం క్యాపిటల్ భవనంపై దాడి జరిగిన తర్వాత ఇన్స్టా ఫేస్బుక్ మీద మెటా నిషేధం విధించిన తర్వాత ట్రంప్కి అలాగే ఈ జుకర్బర్గ్ ఇద్దరికి కూడా పడలేదు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే వీళ్ళిద్దరైతే కలుసుకోవడం అంటే ఎన్నికల సమయంలో, మొన్న ఎన్నికలు జరిగాయి కదా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో, ఆ సమయంలో వీళ్ళిద్దరూ కలుసుకున్నారు. జుకర్బర్గ్ ట్రంప్కి ఒక మిలియన్ డాలర్లు కూడా ట్రంప్ పార్టీకి ఫండింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇలాంటి సమయంలో ఈ సిక్స్త్ జనరేషన్కి సంబంధించి F forty seven fighter jet మీటింగ్లోనే ఇతను ఎందుకు వచ్చాడు అంటూ అమెరికా అధికారులు అయితే ఇప్పుడు మల్లగుల్లాలు పడుతున్నారు. కావాలనే వచ్చాడా, లేకపోతే దీని గురించి ఏమైనా సీక్రెట్ తెలుసుకోవడానికి వచ్చాడా, లేకపోతే ఇంకేమైనా ట్రంప్ ఏమైనా ఇతనికి ఏమైనా అధికారాలు ఇస్తున్నాడా, మళ్ళీ ఎందుకంటే ఎలాన్ మస్క్ ఇచ్చాడు కదా, అదే విధంగా ఏమైనా ఇస్తున్నాడా అనేది కూడా డౌట్ పడుతున్నారు. అది ఇప్పుడు జరిగింది కాదు, మూడు నెలల క్రితం జరిగింది. ఇప్పటికీ కూడా ట్రంప్ మీద అయితే చాలా మంది అధికారులు ఇంకా మల్లగుల్లాలు పడుతున్నారు. అసలు ట్రంప్ ఏం చేస్తున్నాడో అర్థం కాలేదు. ఎందుకంటే పిచ్చి పిచ్చిగా వాగుతుంటాడు కదా, ప్రపంచం ముందు ఒకసారి అమెరికా పరువు నిలబెడుతుంటాడు, ఒకసారి ఏమొచ్చి అమెరికా పరువు తీసేస్తుంటాడు. సో ఇలాంటి పిచ్చోడితో ఇప్పుడు అధికారులు కూడా చాలా వరకు జాగ్రత్త పడుతున్నారు. పైగా వాళ్ళకే అర్థం కావడం లేదు ఏం జరుగుతుందో ఏంటి అనేది.